హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ 27 శుక్రవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి విదియ మధ్యాహ్నం 1:22 వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం పునర్వసు ఉదయం 9:44 వరకు. యోగం వ్యాఘాతం రాత్రి 12:20 వరకు. కరణం కౌలువ మధ్యాహ్నం 1:22 వరకు. తదుపరి తైతుల రాత్రి 12:52 వరకు. వర్జ్యం సాయంత్రం 5:38 నుండి 7:13 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:07 నుండి 8:59 వరకు. తదుపరి మధ్యాహ్నం 12:28 నుండి 1:20 వరకు. అమృతకాలం ఉదయం 7:24 నుండి 8:58 వరకు. మరల తెల్లవారుజామున 3:07 నుండి 4:42 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం 5:31, సూర్యాస్తమయం 6:34. ఈరోజు జగన్నాథ రథయాత్ర. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.